Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఆదివారం ఉదయం ఉప్పల్ భగాయత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేకల మధుసూదన్ రెడ్డి నాయకత్వంలో GHMC అలాగే HMDA ల అధికారుల నిర్లక్ష్య వైఖరిపై వ్యతిరేకంగా జరిగిన నిరసన కార్యక్రమంలో మన అసోసియేషన్ పిలుపుకు గౌరవం ఇచ్చి వెంటనే స్పందించి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లు వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ శ్రీనివాసరావు, శేఖర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, శుభాన్, గణేష్, కిషన్, సప్తగిరి రెడ్డి, సాగర్, రాజేషం, నరసింహా రెడ్డి, నరేందర్ చౌదరి, సంగమేశ్వర్ రెడ్డి, శ్రీహరి అలాగే కాలనీవాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు. Down, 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 down.
GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి, నశించాలి, నశించాలి. GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి పారిశుద్ధ్య పనులు వెంటనే, పారిశుద్ధ్య పనులు వెంటనే.
We want justice. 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 We want justice.
HMDA అధికారుల మధ్య సమన్వయం లేకపోవడం మూలంగానే తమ నిత్యం ఈ విధంగా ఇబ్బందులు గురవుతున్నామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. జర్నలిస్ట్ శ్యామ్తో
కనీస సౌకర్యాలు కనీస down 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 down.
We want justice. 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 We want justice.
We want justice. We want justice. Down, down. Down, down. Down, down. Down, down. HMDA, down, down. HMDA, down, down. HMDA, down, down. GHMC, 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 down, down. HMDA, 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 down, down. GHMC, down, down. GHMC, GHMC, down, down. GHMC, down, down. Municipality, municipality. అధికారులు, అధికారులు, అధికారులు,
చట్టం తొలగించాలి.
కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు. Down, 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 down. GHMC తొలగించాలి. కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు, కనీస సౌకర్యాలు. GHMC, GHMC, HMDA, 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 down down, down down, down down, down down, down down. GHMC, GHMC.
Justice! We want justice! We want justice! We want justice!
GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి, GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి, HMDA అధికారుల నిర్లక్ష్య వైఖరి.
వైఖరి, GHMC వైఖరి, HMDA వైఖరి, HMDA అన్ని సౌకర్యాలు, HMDA అన్ని సౌకర్యాలు, GHMC వైఖరి, వెంటనే GHMC విలీనము, వెంటనే GHMCలో విలీనము.
GHMC,
voice తీసుకుందాం.
HMDA, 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 HMDA. వేల కోట్లు సంపాదించిన HMDA, వేల కోట్లు సంపాదించిన HMDA, వేల కోట్లు సంపాదించిన HMDA. GHMC, GHMC, GHMC.
వసూళ్ళు full, దోమలు ఫుల్లు, దోమలు ఫుల్లు, దోమలు ఫుల్లు, వసూళ్ళు ఫుల్లు,
లైట్లు ఫుల్,
బల్బులు ఫుల్లు, బల్బులు ఫుల్లు.
HMDA వేలం ఫుల్, HMDA వేలం ఫుల్. GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి, GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి. పారిశుద్ధ్య పనులు వెంటనే, పారిశుద్ధ్య పనులు వెంటనే, పారిశుద్ధ్య పనులు వెంటనే. GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి, GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి.
నినాదాలు వీడియో తీస్తున్నాం కాబట్టి నినాదాలు కూడా
GHMC HMDA నిర్లక్ష్య వైఖరికి, GHMC HMDA నిర్లక్ష్య వైఖరి. పారిశుద్ధ్యాన్ని వెంటనే, పారిశుద్ధ్యాన్ని వెంటనే. ట్యాక్సులు ఫుల్లు, ట్యాక్సులు ఫుల్లు, ట్యాక్సులు ఫుల్లు. HMDA వేలం ద్వారా సంపాదించింది ఫుల్లు.
లేఅవుట్లో సౌకర్యాలు నిల్లు.
హెచ్ఎండిఏ వేలం ద్వారా సంపాదించింది ఫుల్. హెచ్ఎండిఏ భూముల అమ్మకం ద్వారా సంపాదించింది ఫుల్.
దోమలు ఫుల్లు.
దోమలు ఫుల్.
GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి. GHMC అధికారుల నిర్లక్ష్య వైఖరి. పారిశుద్ధ్య పనులు వెంటనే, పారిశుద్ధ్య పనులు వెంటనే, పారిశుద్ధ్య పనులు వెంటనే, ఫాగింగ్ చర్యలు వెంటనే, ఫాగింగ్ చర్యలు వెంటనే.
మీరు కూడా కొంచెం బ్యాక్ ఉండండి,
గట్టిగా అండి. మిగతా వాళ్ళు ఒక నాలుగైదు శ్లోకాలు అనుకోండి, అన్ని నోరు తిరగకుండా.
కొంచెం దగ్గరకు ఉండండి ప్లీజ్, కొంచెం దగ్గరకు ఉండండి, అందరు కవర్ అవుతారు ఫోటోలో.
భూముల వేలం ఫుల్లు, సౌకర్యాలు నిల్లు. గట్టిగా కొట్టండి
హెచ్ఎండిఏ భూముల వేలం ఫుల్లు
అన్న. జర అందరూ ఒకటేసారి, ఎందుకంటే శృతిలయ లేనట్టు వస్తుంది.
చేసేసి అనేక మంది సాధారణ వ్యక్తులు అప్పులు తీసుకొచ్చి హెచ్ఎండిఏ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కొని ఇల్లు కట్టుకుంటే ఇక్కడ సౌకర్యాలు అన్నీ నిల్లుగా ఉన్నాయి. చెత్త పారిశుద్ధ్య పనులు అసలు చేపట్టట్లేదు. వర్షం పడితే మొత్తం నీళ్ళన్నీ కూడా రోడ్ల మీదనే ఉంటున్నాయి. దీనివల్ల డెంగ్యూ దోమలు విస్తృతంగా హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉండి అనేక మంది రోగాల బారిన పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా దయచేసి GHMC అధికారులు, హెచ్ఎండిఏ అధికారులు సమన్వయంతో పనిచేసి హెచ్ఎండిఏ ఉప్పల్ బగాయతులో ఉన్నటువంటి లేఅవుట్లో ఉన్నటువంటి అసౌకర్యాలన్నీ కూడా నిర్మూలించాలని చెప్పేసి, పారిశుద్ధ్య పనులు యుద్ధ ప్రాతిపదికన వెంటనే చేపట్టాలని చెప్పేసి ఆమ్రపాలి కమిషనర్ గారు చర్యలు తీసుకుంటున్నాను అని చెప్పి చెప్తున్నారు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో ఎక్కడి పారిశుద్ధ్య పనులు అక్కడే నిలబడిపోతా ఉన్నాయి. చెత్త వల్ల అనేక రోగాలు వస్తున్నాయి. డ్రైనేజ్ సమస్య కూడా ఇక్కడ సరిగా లేదు. కాబట్టి అధికారులు వెంటనే సరైన చర్యలు తీసుకొని ఉప్పల్ బాగాయతులో ఉన్నటువంటి చెత్తను వెంటనే తొలగించాలని చెప్పేసి, డ్రైనేజ్ సౌకర్యాన్ని వెంటనే కల్పించాలని చెప్పేసి, మంచినీట సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి, స్ట్రీట్ లైట్లు పేరుకు లైట్లు ఉన్నాయి కానీ రాత్రిపూట వెలగట్లేదు. దానివల్ల అనేక అసాంఘిక కార్యక్రమాలు కూడా ఉప్పల్ బగాయతులో జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలో మనం చూసాము అనేక హత్యలు, మానభంగాలు కూడా ఈ ఉప్పల్ బగాయతు ఒక అడ్డాగా మారింది. కాబట్టి దయచేసి ప్రభుత్వం వెంటనే తగు చర్యలు తీసుకొని అధికారులకు ఆదేశాలు ఇచ్చి యుద్ధ ప్రాతిపదికన ఉప్పల్ బగాయతులో ఉన్నటువంటి చెత్తను తొలగించాలని చెప్పేసి, డ్రైనేజీ సౌకర్యం వెంటనే కల్పించాలని చెప్పేసి, స్ట్రీట్ లైట్లు కూడా వెంటనే వెలిగేటట్టుగా చూడాలని చెప్పేసి, దోమల నిర్మూలనకు ఫాగింగ్ చర్యలు వెంటనే చేపట్టాలని చెప్పేసి Uppal Bagayat plot owners association తరఫున నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
మొదటి నుంచి అట్లే ఉంది సార్, ఇప్పుడు ఫస్ట్ నుంచి ఏం ఎత్తలే.
మొదటి నుంచి అలాగే ఉన్నాయి, సౌకర్యాలు లేవు అసలు.
మీరు ఇంతకుముందు ఏ అధికారుల్ని సంప్రదించలేదా?
అధికారులను మేము కలుస్తూ ఉన్నాము, కానీ మేము దాన్ని జిహెచ్ఎంసీకి హ్యాండ్ ఓవర్ చేసామని చెప్పేసి హెచ్ఎండి అధికారులు చెప్తున్నారు. GHMC అధికారులు ఏమో మాకు హెచ్ఎండిఏ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయట్లేదు అని చెప్పేసి హెచ్ఎండిఏ వాళ్ళు చెప్తాము, GHMC వాళ్ళు చెప్తున్నారు. సో హెచ్ఎండిఏ GHMC మధ్యలో ఈ రెండు డిపార్ట్మెంట్ మధ్యలో సమన్వయం లేక ఇక్కడ ఉన్నటువంటి ఉప్పల్ బగాయతులో ఉన్నటువంటి రెసిడెన్షియల్ వాళ్ళందరూ కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. దీన్ని ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
నాడు బగాయతు చేసేటప్పుడు ప్రభుత్వం మీకు కొన్ని హామీలు ఇచ్చింది కదా?
హామీలు ఇచ్చింది, కానీ ఏ ఒక్క హామీ నెరవేరలేదు. ఇక్కడ బరియల్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పారు, అనేక పార్కులు డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి చెప్పారు, ప్రభుత్వ పాఠశాల ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా ఏ ఒక్క హామీని కూడా హెచ్ఎండిఏ నిలబెట్టుకోకుండా లక్షల కోట్ల రూపాయలు ఈ హెచ్ఎండిఏ లేఅవుట్ ద్వారా వాళ్ళు లబ్ధి పొందారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి రెసిడెన్షియల్స్ కు ఎలాంటి సౌకర్యాలు కల్పించట్లేదు. దీనిని మేము చాలా తీవ్రంగా నిరసిస్తా ఉన్నాము.
కమ్యూనిటీ హాల్ కోసము, ఫంక్షన్ హాల్ కోసము మీకు 8 ఎకరాలు 6 ఎకరాలు తీసినట్టుగా చెప్పారు హెచ్ఎండిఏ వాళ్ళు. అది కరెక్టేనా?
అది తీశారు, కానీ ఎక్కడ అనేది దాన్ని ఇంతవరకు దాన్ని ధృవీకరించలేదు, దాన్ని ఇంతవరకు అలాట్మెంట్ కూడా చేయలేదు.
దాని మీద మీరు ఎందుకు
దాన్ని కూడా వెంటనే, ఎందుకంటే చాలా మంది 40% ఆక్యుపేషన్ వచ్చేసింది ఉప్పల్ బగాయతులో, కాబట్టి కమ్యూనిటీ హాల్ కూడా దాని చర్యలు వెంటనే చేపట్టి కమ్యూనిటీ హాల్ అలాట్మెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తీసుకుంటప్పుడు ఏం చెప్పారంటే మూసి బ్యూటిఫికేషన్ కింద భూములు తీసుకుంటారు. దీన్ని తీసుకున్న తర్వాత ల్యాండ్ పూలింగ్ కింద మార్చిండ్రు. మార్చిన తర్వాత రైతులకు 1000 గజాలు ఇచ్చిండ్రు. 1000 గజాలు ఇచ్చేటప్పుడు ఏం చెప్పారంటే ఇక్కడ ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఫుల్ డెవలప్మెంట్ ఉంటుంది, మీకు గజము 1.5 లక్షలు వలుకుతుంది అని చెప్పేసి వాగ్దానం చేసిండు అప్పుడు తీసుకున్న గవర్నమెంట్. తర్వాత ఏం చేసిండంటే దీన్ని ఆదర్శంగా తీసుకొని ఆంధ్రాలో చేసిండు చంద్రబాబు నాయుడు. అంతటా దీని పేరు గొప్ప ఉంది, ఊరు దిబ్బ ఉంది. మా అక్కడ పరిస్థితులు మాత్రం ఘోరంగా ఉన్నాయి. ఇప్పుడు వాస్తవానికి అన్న చెప్పినట్టు మాకు ఇచ్చిన అప్పుడు తీసుకుంటప్పుడు ఏం కమిట్మెంట్ ఇచ్చిందంటే బ్యారల్ గ్రౌండ్ 5 ఎకరాలు ఇస్తామని చెప్పారు. అక్కడ 8 ఎకరాల పార్కులో ఇండోర్ స్టేడియం కట్టిస్తామని చెప్పిండ్రు, క్లబ్ హౌస్ కట్టిస్తామని చెప్పారు. అసోసియేషన్కు ఎందుకంటే 413 ఎకరాల లేఅవుట్ కాబట్టి కమిటీ హాల్ కూడా భారీ ఎత్తున నిర్మించి మీకు ఇస్తామని చెప్పిండ్రు. అదేవిధంగా బస్ స్టాప్లు అని చెప్పిండ్రు, స్విమ్మింగ్ పూల్ అని చెప్పిండ్రు, రకరకాల ప్రలోభాలకు పెట్టిండ్రు. మేము అన్ని మాటలు నమ్మినాం. వాళ్ళు ఏది చెప్తే అదే నమ్మినాము, ఎట్లా చెప్తే అట్లా విన్నాము. తర్వాత మాకు ఇచ్చే ప్లాట్లు కూడా ఏం చేసినారంటే ఆ కార్నర్ ప్లాట్లను వాళ్ళే హెచ్ఎండిఏలో ఉంచుకున్నారు. తర్వాత వేలం ద్వారా 2-3 సార్లు వేలం పెట్టిండ్రు. ఇప్పుడు 3,000 కోట్లు సంపాదించుకోరు, ఇక్కడ 30 కోట్లు ఖర్చు పెట్టలేదు. జిహెచ్ఎంసీ దగ్గరకు పోయి అయ్యా మా పరిస్థితి ఏంటంటే మాకు హ్యాండ్ ఓవర్ చేయలేదు, మాకు రూపాయి సంపాదించలేదు, మీ పైసలన్నీ కూడా హెచ్ఎండిఏలు తిన్నారు, మీరు హెచ్ఎండిఏలు అడుగుర్రి, మమ్మల్ని అడగడానికి మీకు ఎటువంటి రైట్ లేదు, మీరు పోవద్దు అని చెప్పి గట్టిగా చెప్పిండ్రు. మేము అమరపాల మేడం కలిసినాము, ఎమ్మెల్యే త్రూ పోయి ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు అయ్యా పరిస్థితి బాగాలేదని. ఆయన అమరపాల మేడం జోనల్ కమిషనర్ హేమంత్ పటేల్కి చెప్పింది, ఆయన దగ్గరకు పోయినాము, ఆయన కూడా రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఆయన కూడా ఏం చేసినా చేస్తామని చెప్పిండు. వీళ్ళు ఏం చేస్తారు మధ్యలో మధ్యలో ఇదంతా ఒక మీటింగ్ నడుస్తుంది. ఇది ప్రాసెస్ మీటింగ్లో 100, 105 కోట్లు అడిగిండ్రు. 105 కోట్లు కూడా రోడ్లు, స్ట్రీట్ లైట్లు, డ్రైనేజ్ అని చెప్పిండ్రు. ఆ 105 కోట్లది నడుస్తుంది. నేను అయ్యా మాకు మీరు 105 కోట్లు తీసుకుంటారు, అంత బాగానే ఉంది, కాకపోతే మాకు ఏదైతే కమిట్మెంట్ ఇచ్చారో రైతులకు ఇచ్చినారో ఆ కమిట్మెంట్ మీరు ఎందుకు ఫుల్ఫిల్ చేయరు, మాకు ఇచ్చిన వాగ్దానాలను కంప్లీట్ చేయాలి దీంతో పాటు అని చెప్పి ఆయనకు రిక్వెస్ట్ పెట్టినాము. ఇప్పుడు మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే మాకు ఏదైతే కమిట్మెంట్ చేసారో రైతులకు, ఆ రైతులకు చేసిన దాని ప్రకారం మీరు ముందుకెళ్ళి మమ్మల్ని కూడా బయటపడేయాలి. ఈ మురికొంపల్లో నివసించడం మా వల్ల అయితే లేదు. లక్ష కాదు కదా, ఇప్పుడు ఘట్కేసర్ కాడ 50,000 నడుస్తుంది, ఈడ 50,000 నడుస్తుంది, ఏం తేడా లేదు.
ఎప్పుడంటే బగాయత్ బగాయత్ బగాయత్. ఇప్పుడు ఒక మర్డర్ జరిగినా బగాయతే, ఒక స్కామ్ జరిగినా బగాయతే, ఇప్పుడు ఏ చేసినా బగాయత్ పేరు ఉంది ఇక్కడ. బగాయత్ అంటే అందరూ ఏందనుకుంటే భూతాల స్వర్గం అనుకుంటారు. ఇక్కడ చూస్తే నరకం ఉంది. కానీ ఒక స్ట్రీట్ లైట్ వెలుగా ఈ రాత్రి కూడా ఆడవాళ్ళు నడిచే పరిస్థితి లేరు. పోలీసులు వస్తున్నప్పుడల్లా తప్పించుకుంటారు. గంజాయికి ఈడ అడ్డా, డ్రగ్స్కి ఈడ అడ్డా, తాగుడికి ఈడ అడ్డా. ఆ కుక్కలు చూస్తే ఇప్పుడు చుట్టుముట్టున్న కుక్కలన్నీ ఇళ్ళనే ఉంటాయి. రాత్రి రోడ్లు చూడండి మీరు ఎంత ఎంత అధ్వానంగా ఉన్నాయి రోడ్లు. మేము ఎన్నిసార్లు చెప్పాలి, ఎవరికైనా చెప్పాలి? మీ ఇలా పెట్టింది కారణం ఏంటంటే మాకు రోడ్డు ఎక్కాలని మాకు సోకు లేదు. ఎందుకంటే మీకు లక్షలు పెట్టుకున్నారు. ఇలా రోడ్ ఎక్కి సోకు ఏంటి ఇది పట్టుకొని మాకు ఏం అవసరం అండి ఇదంతా? మా బాధ తీరతలేవు కాబట్టి మీ దగ్గరకు వచ్చి మీ ద్వారా మొరపెట్టుకున్నాం. దయచేసి మీరు ఇది అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. మా సమస్యను వీలైనంత తొందరగా పరిష్కరించాలి. మున్సిపల్ కమిషనర్ అయితే ఏం చేస్తున్నాడంటే ఆయన ట్యాక్స్ మోసం కోసమే తిరుగుతున్నాయి వీళ్ళకి. కానీ ఒక్కసారి కూడా డీకి చెప్పు, చందన మేడం చెప్పండి, శానిటేషన్ చెప్పండి సార్, ఈ పరిస్థితి ఘోరంగా ఉందంటే ఇంతవరకు చెప్పలేను. ఏమనంటే ట్యాక్స్ కావాలి ఆయన, ఓన్లీ ట్యాక్స్ ట్యాక్స్ ట్యాక్స్. ఇప్పుడు ఇల్లీగల్ కడితే మాత్రం ఊరికొస్తున్నారు. ఎందుకు వస్తున్నారు మీరు? మీకు ఊకనోడు లోపలికి వచ్చి ఎందుకు కొట్టాలి, ఎందుకు ఇబ్బంది పెట్టాలి కట్టుని? అదొకటి ఇది చేస్తుండే ఆయన. తర్వాత ఎట్లా ఏడ స్పందిస్తుండే అంటే ఎంతసేపు కన్స్ట్రక్షన్ మీద స్పందిస్తుంది కాబట్టి సమస్యల మీద స్పందన లేదు. ఇప్పుడు మేము కూడా ధర్నాలు చేసిన తర్వాత ఒక 29 కోట్లు హెచ్ఎండబ్ల్యూఎస్కి 29 కోట్లు వచ్చినాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంతవరకు 29 కోట్లు అకౌంట్లు వేసుకుంటారు వాళ్ళు. ఇంతవరకు కూడా ఆ పైప్ లైన్ ఏదవుతుందో డ్యామేజ్ ఉందో అవి చేస్తలేరు. డ్రింకింగ్ వాటర్, డ్రైనేజ్ ఓవర్ఫ్లో అవుతుంది అది పట్టించుకోవట్లేరు. స్ట్రాంగ్ వాటర్ ఉంది, స్ట్రాంగ్ వాటర్ వాన పడ్డప్పుడు స్ట్రాంగ్ వాటర్ 80 ఫీట్ల రోడ్ల మరీ ఘోరం అది. ఆ వీడియో కూడా మీకు పెడతాం మేము ఎంత ఘోరం ఉందంటే మేము చాలా సఫర్ అయి విన్నాం. అసలు మాతోడు కాక మీ ఉద్యమం మేము తీసుకున్నాం తప్పితే మీ ఊరికి వ్యతిరేకం కాదు, ఏం కాదు. మా సమస్యలు మేము పరిష్కరించుకుంటే చాలు మాకు. మీకు ధన్యవాదాలు, మీ ట్యాక్స్లు కడతాం, మీకు అన్ని రకాల కోఆపరేట్ చేస్తాం, మీరు ఎట్లా చెప్తే తింటాం. దయచేసి మా సమస్యలను పరిష్కరించాలి. మమ్మల్ని మంచి
పరిష్కరించకుంటే రాబోయే కాలంలో ఉద్యమం
మొన్న హేమంత్ వచ్చినప్పుడు అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతున్నామని అమరాపాలి చెప్పిందంట. ఆ విషయంలో మీ స్పందన ఏమైంది?
అమరపాల మేడం నిన్న కూడా స్టేట్మెంట్ గ్రాబేజ్ ఫ్రీ సిటీ చేస్తాను. ఏడ చేసిందంటే ఈడ చూడండి ఎంత ఉందో ఉప్పల చెత్త మొత్తం ఉప్పల చెత్త ఎన్ని టన్నుల చెత్త ఎంత ఈడ ఉప్పల్ ఇప్పుడు GHMC కమిషనర్ ఏమంటుండు, ట్యాక్సులు కడతలేరు, మీకు బండ్లు కూడా లోపల అలౌ చేయము, చెత్త కూడా తీసుకోవద్దని ఆ హుకుం జారీ చేసిన.
టెండర్స్ పెడితే ఎవరు రావట్లేదని చెప్తున్నారు వాళ్ళు.
ఎలా చేస్తారండి? నా ఎలా కడతా? ట్యాక్స్ కడితేనే చెత్త తీసుకోవాలని రూల్ ఉందా? ట్యాక్స్ తీసుకుంటున్నారు, కోటి రూపాయలు ట్యాక్స్ వస్తుంది ఇప్పటికి జిహెచ్ఎంసీకి. పర్మిషన్ రూపాయలు 5 కోట్ల రూపాయలు 5 కోట్లు వచ్చినాయి పర్మిషన్ రూపంలో. ఇవన్నీ ఎక్కడ పోయినాయి డబ్బులన్నీ?
మరి ఎక్కడ వ్యత్యాసం ఎక్కడ ఉంది?
ఎక్కడ వ్యత్యాసం ఉంటే అధికారుల వ్యత్యాసం ఉంది, మా తప్పు ఏం లేదు. మీ ట్యాక్స్లు కడతాం, మీ జెన్యున్ పీపుల్ ఏముంటే మా ముఖాలు చూస్తే కనబడతలే.
మీ అభివృద్ధి కమిటీ వెల్ఫేర్ అసోసియేషన్ ఉంటుంది కదా, దీని ద్వారా మళ్ళీ ఒకసారి మీరు సీఎం దగ్గరికి ఏమైనా వెళ్ళడానికి ఏమైనా?
సీఎం దగ్గర తీసుకోవాలి, దండం పెడతాం. తీసుకోవడానికి మేము రెడీ ఉన్నాం. పోనీకి మాకు ఎట్లా పోడు ఎట్లా? ఈ మున్సిపల్ కమిషనరే మాకు దిక్కు దివానా లేదు. ఆయన కలిసి అంత పెద్ద మంచి కలవచ్చా మేము? ఉందా మీకు అవకాశం ఉందా చెప్పండి, మీరే చెప్పండి. కలిస్తే రేపే కలుస్తాం సార్.
ఎందుకు అభివృద్ధి కమిటీ ఉంది కాబట్టి వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారా మీరు ప్రయత్నం చేస్తే అవుతుందని మేము అనుకుంటున్నాం.
ఆయన వంద సమస్యలు ఉంటాయి.
ప్రగతి భవన్ గేట్లు తీసే ఉంది అంటున్నారు.
ప్రజాపాలన అంటున్నారు కదా,
ప్రజాపాలన కోసం మేము కూడా అదే దాని మీద ఆశ పెట్టుకున్నాం. ప్రజాపాలన మా సమస్యలు పరిష్కారం అవుతాయని ఆశ పెట్టుకుని ఇప్పటికి ఉన్నాం మేము. అదైతే దానంత మంచిది లేదు. గవర్నమెంట్కి మా బగాయత్ వాసుల తరఫున ధన్యవాదాలు చెప్తాం. ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాయి, అల్లు నోట్ల చెల్లు ఉన్నట్టు ఉంది అది.
ఈ ఉద్యమాన్ని మీరు అంటే అభివృద్ధి జరిగే వరకు విశ్రమించకుండా చేయాలా?
మేము ఉద్యమం చేస్తలేము, మా రిక్వెస్ట్ కోసం మేము పోరాడుతున్నాం అంతే.
రిక్వెస్ట్
మేము ఉద్యమం చేస్తలేము.
సమస్యలపై పోరాడుతున్నారు కదా,
సమస్య లేనిది మాకు ఇప్పుడు మనిషి జీవించడానికి బేసిక్ ఏం కావాలి మనకు? బేసిక్ చెత్త ఉండొద్దు, లైట్లు వెలగాలి, నీళ్లు రావాలి, డ్రైనేజ్ పోవాలి, ఇంతే తప్పితే మీకు ఏం లేవు. మా కోరిక అడమైన కోరికలు ఏం లేవు.
ఇప్పుడు సీజనల్ వ్యాధులు దీన్ని బట్టి కూడా మీరు మాట్లాడు.
మా పైసలకు మాకే ఖర్చు పెట్టారు మీరు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న పరిస్థితి.